అందరికీ నమస్కారం నా మీద ఫ్రాడ్ కేస్ ఫేక్ ఎలిగేషన్ పెట్టిన జనపాల ప్రసాద్ బాబుకి మోనికా దివ్యకి ఒకటి స్ట్రెయిట్ క్వశ్చన్ అడదాం అనుకుంటున్నాను నేను దొంగతనం చేశానని మీ ఇంటికి నాలుగు సార్లు వచ్చానని జాన్ ట్వంటీ నైన్త్ ఫెబ్ సెకండ్ ఫెబ్ సిక్స్త్ ఫెబ్ నైన్టీన్త్ ఆ డేట్స్లో సీసీటీవీ ఫుటేజ్లో నేను దొంగ అని ప్రూవ్ అయినట్టు మీ దగ్గర ఉంది కదా అది మీడియాకి ఎందుకు రిలీజ్ చేయట్లేదు నా ఫింగర్ ప్రింట్స్ కానీ నేను దొంగతనం చేశాను మీ ఇంటి నుంచి కంగారుగా వెళ్ళిపోయిన లాస్ట్ డే అని చెప్పారు కదా ఆ కంగారుగా వెళ్ళిపోయినవి ఆ సీసీటీవీ ఫుటేజ్ మీకు దమ్ము ఉంటే మీడియాకి రిలీజ్ చేయండి మీరు నాలుగు సార్లు కింద వరకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి రాలేదు మోనిక నేను డైరెక్ట్గా నీకు క్వశ్చన్ అడుగుతాను ఏదైతే కన్వర్జేషన్ అయిందో మన ఇద్దరి మధ్యనే అయింది అందుకు నిన్ను అడుగుతున్నాను మీ డాడీ వెనక దాక్కుని నాటకాలు ఆడద్దు నువ్వు వాళ్ళకి నిజం చెప్పావో చెప్పలేదో మొత్తం ఫ్యామిలీ అంతా కలిసి డ్రామా ఆడుతున్నారో నాకు తెలీదు నా మీద ఎలిగేషన్ పెట్టారు నేను కోర్టులోనో లీగలి ఫైట్లు బ్యాటిల్ చేసి ఏదో ఒకటి చేసి నేను నిర్దోషం ప్రూవ్ చేసుకుంటాను చచ్చినంతవరకు చచ్చిపోయినా సరే ఎలాగో ఒకలా ప్రూవ్ చేసుకుంటాను కాకపోతే నీకంటూ ఒక మనసాక్షి ఉంటుంది నీ పాపాన నువ్వే పోతావు నువ్వు నా దగ్గర నటించవచ్చు మొత్తం ఫ్యామిలీ దగ్గర నటించవచ్చు మీడియా ముందు నటించవచ్చు డబ్బులతో పోలీసులు కొనియొచ్చు డబ్బులతో మీడియాను కూడా కొనియొచ్చు కాకపోతే నన్ను జైల్లో పంపించడానికి ఇంత ట్రై చేశారు కానీ నేను బయటికి వచ్చాను కదా అసలు జైలికి పంపించగలరా నన్ను నన్ను ఏమైనా పెగలిగారా నిజం ఎప్పటికైనా బయటకు వస్తుంది నేను నిజంగా చెప్తున్నాను అండ్ నీ ఉండి ఎవరైతే ఇదంతా ప్లాన్ చేసి నన్ను ట్రాప్ చేసి ఎంత చేశారో నా క్యారెక్టర్ అసాసినేషన్ చేశారో చెప్తున్నాను మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్